ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం, మా ఇంటికి ఊరు నుంచి ఎవరు వస్తున్నారు, అలాగే మేము ఏ పని మీద వెళ్తున్నాము అన్నీ వీడియోలో ఉంటాయండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు నేను హైదరాబాద్ వెళ్ళాల్సింది ఉంది అన్నమాట. అయితే ఇంక మార్నింగ్ లేచి ఇంక ఇంట్లో పని అంతా చేసేసుకున్నానండి. లగేజ్ కూడా ప్యాక్ చేసేసుకున్నాను. అయితే రూమ్స్ అవి క్లీన్ చేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ వెడ్నెస్డే ఈవినింగ్ వచ్చేసి చుట్టాలన్నది వస్తారనమాట, అక్కడి నుంచి తీసుకొని రావాలి. అందుకని చెప్పేసి రూమ్స్ అవి క్లీన్ చేసేసుకొని వెళ్తే బెటర్ కదా అని చెప్పేసి రూమ్స్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. మా చిన్న బాబు అయితే పడుకున్నాడండి, పెద్దోడైతే ఆడుకుంటున్నాడు. అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఏమో కిచడీలాగా పప్పు అన్నం పెసరపప్పు వేసి కిచడీలా చేశానండి. బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది, మాకు ఇదే లంచ్ కూడాను. మళ్ళీ వండి బయలుదేరాలంటే అవ్వదని చెప్పేసి సామాన్లు అవి కూడా క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి అయితే పని అంతా క్లీన్ గ్యాస్ స్టవ్ మొత్తం గ్యాస్ గట్లు అన్నీ క్లీన్ చేసేసుకొని సర్దేసుకున్నానండి. ఇదేనండి మా కొత్త గ్రేజరు, మొన్న ఇన్స్టాలేషన్ అయిందన్నాను కదా, ఇదిగోండి ఇదే గ్రేజర్ అనమాట. రూమ్ అయితే అన్నీ క్లీన్ చేసేసుకొని సర్ది పెట్టేసుకున్నాను. ఇందులో అయితే కొంచెం ఈరోజైతే హైదరాబాద్ వెళ్తున్నాం కదా, లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నానండి. అయితే రూమ్స్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. అయితే మేము ముందుకు ఒక ప్రోడక్ట్ అనేది తీసుకొచ్చాను అనమాట, అదేంటో కూడా చూసేయండి. అయితే ఇంకా ఊరికి వెళ్ళాలి, పిల్లలతో లగేజ్ అన్నది ప్యాక్ చేయడం గట్ట త్వరగా అవ్వదు అని చెప్పేసి నేను లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకున్నానండి. ప్యాక్ చేసేసుకొని రెడీగా అయితే పెట్టుకున్నాను. ఈవినింగ్ 7 కల్లా బయలుదేరాలి. ఇక్కడ నుంచి మేము ఉండే చోటు నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే ఒక 4 అవర్స్ జర్నీ అయితే పడుతుందన్నమాట. చాలా టైం పట్టేస్తుంది. 7కి స్టార్ట్ అయినా మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి 11:30 అలా అయిపోతుందండి ఎప్పుడు వెళ్ళినా సరే. అయితే రూమ్స్ అవి క్లీన్ చేసేసుకొని అన్నీ రెడీగా పెట్టుకుంటే ఈవినింగ్ 7కి రాగానే ఇంకా స్టార్ట్ అయిపోవచ్చు అని చెప్పేసి నేను పని అయితే మొత్తం అంతా చేసేసుకున్నానండి. అయితే మీకు ఒకటి చూపిస్తాను. ఈ లైట్ నాకు చాలా బాగా నచ్చి కొనుక్కున్నాను అనమాట. బెడ్ లైట్ వేయగానే నైట్ లైట్ చాలా బాగా వస్తుందండి. చీకట్లో ఇప్పుడు వెలుతురు ఉంది కదా, అలా కనిపిస్తుంది. ఇప్పుడు ఇవి చాలా వరకు మార్కెట్లో దొరుకుతున్నాయి కదండి, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. అయితే ఈ ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అయితే మేము ముందుకు ఒక కొత్త ప్రోడక్ట్ అనేది నేను చెప్తానని చెప్పాను కదా, అది వీడియో ఎండ్ వరకు చూడండి. మధ్యలో మీకే చూపిస్తాను క్వాలిటీ అనేది ఎలా ఉంటుంది అన్నీ నేను చెప్తాను అనమాట. అయితే మా బాబు చూడండి అక్కడ ఆడుకుంటున్నాడు ఎండలో కూర్చొని. ఈరోజు మా చిన్నోడికి కూడా అలాంటి ఇది బనియన్ టైప్ వేస్తే నాకు అలాంటి బట్టలే కావాలని చెప్పేసి అంటే చూడండి ఎండలో అయితే ఎలా ఆడుతున్నాడో. ఈరోజు కొన్ని బట్టలు అయితే ఉన్నాయని చెప్పేసి వాషింగ్ మిషన్ అయితే వేసేసాను అనమాట. అంటే మళ్ళీ కొంచెం నేను వచ్చేసరికి మళ్ళీ బట్టలు ఉండిపోతాయని చెప్పేసి వేసేసానండి. వాషింగ్ మిషన్ కవర్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మడతెట్టిన బట్టలు పెట్టాను, మడతెడదాం కదా అని చెప్పేసి. చూసారా పచ్చిమిరపకాయల మొక్కలు బాగా వచ్చినాయి అనమాట. ఇవి మెంతికూర మీకు ఆల్రెడీ వీడియోలో చిన్న షార్ట్ వీడియో చేసి పెట్టాను మొక్కల కోసం. ఇవైతే బాగా వస్తున్నాయి. ఇందులో అయితే టమాటా మొక్కలు కూడా వస్తున్నాయి అనమాట. మా బాబు ఇలా ఎండలో ఆడుకుంటాడండి. మాకు ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి చాలా స్పేషియస్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. అదిగోండి ఎంత సర్ది పెట్టుకున్నా సరే మా వాడు ఎక్కడ పడితే అక్కడే అనేసి అన్నీ పాడేస్తూ ఉంటాడండి. ఇప్పుడు వచ్చేసేసరికి మీకు ఒక ప్రోడక్ట్ చూపిస్తానని చెప్పాను కదండి, చూపిస్తాను చూడండి. అంతకుముందు ఇంకో ప్రోడక్ట్ కూడా నేను చూపిస్తాను మీకు. కిడ్డీ బ్యాంక్స్ ఉంటాయి కదండి స్టీల్వి, ఇలాగా ఇలా ఇలా స్టీల్ ఉంటాయి కదండి. మా దగ్గర ఇవి కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇలాగా కనిపించట్లేదు, ఎండకి వెలుతురుకు కనిపించట్లేదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలాంటివి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇవి 2 మోడల్స్ అయితే వస్తాయి. ఇలా బాక్స్ మోడల్, ఒక డబ్బా మోడల్ కూడా వస్తుంది అనమాట. అయితే ఆ ప్రోడక్ట్ ఏంటంటే మనకి బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదండి డైలీ వేర్కి, ఇలా ఈ బాక్స్లో ఇలా వస్తాయి అనమాట. డైలీ వేర్కి మోడల్స్ అయితే ఉంటాయి అనమాట. మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అయితే చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి నా పేజ్ని siritrends0519 మళ్ళీ చెప్తున్నానండి, ఒకసారి ఫాలో చేయండి, చెక్ చేయండి. మీకు నచ్చితే నన్ను ట్రస్ట్ చేస్తే మీరు ఆర్డర్ అయితే చేసుకోండి. అలాగే ఆ పేజ్ని ఫాలో చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఈ ప్రోడక్ట్స్ అనేది మీకు చూపిస్తాను. ఇలా ప్యాకెట్లో వస్తాయండి మనకి, ఆ బాక్స్ ఐటెంలో అలా వస్తాయి అనమాట. అయితే ఎలా ఉంటుందో నేను వేసుకొని మీకు చూపిస్తాను, చూసేయండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగుంటాయండి. ఇవి కూడా చాలా తీసుకుంటున్నారు. మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది స్టోన్స్తో వస్తుందండి చూడండి, ఈ మోడల్లో వస్తుంది మనకి.
ఇలా ఉంటాయండి మోడల్ అయితే ఇలా ఉంటుంది. మీకు మళ్ళీ చూపిస్తాను మోడల్. చూసారు కదా అండి, చూడండి ఇలా ఒకసారి. ఇది ఇలా అనేది మోడల్స్ వస్తాయి అన్నమాట. చాలా మోడల్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి కూడా. మనకి ఇవి తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి. అయితే ఇది ఒకటి కూడా చూపిస్తాను చూడండి. ఇంకొకటి నేను కొన్ని కొన్నే చూపించగలుగుతున్నానండి, నాకు వీడియో చేయడానికి టైం కుదరట్లేదు ఇద్దరు పిల్లలతోటి, అందుకని చెప్పి కొన్ని కొన్నే చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా ఏదైనా కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. ఇది ఒక మోడల్ అండి, చూడండి. ఇలా ఇలా ఒక మోడల్ అనేది వస్తుంది అనమాట. చూసారా, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే మళ్ళీ రెండోసారి మీరే పెడతారు. నేను చెప్తున్నాను కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. మా బాబు పక్క నుంచి ఇవ్వట్లేదని చెప్పేసి కోపంతో విసురుతున్నాడు అనమాట. అంటే ఇలాంటి చేతికిస్తే మళ్ళీ డ్యామేజ్ అవుతాయని చెప్పేసి నేను ఇవ్వనండి. ఇవే కావాలని అడుగుతాడు వాడు. అడ్లేకు నువ్వు, ఏంటి నువ్వు అల్లరి? చెప్పు వాళ్ళకి మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు. హైదరాబాద్ వెళ్తున్నామని చెప్పు. హైదరాబాద్ వెళ్తున్నాము. మన ఇంటికి ఎవరు వస్తున్నారు చెప్పు. అమ్మమ్మ, తాతయ్య ఊరి నుంచి వస్తున్నారా? చూసారా ఎలా ఏడుతున్నాడా? ఏదైనా ఇవ్వకపోతే అలానే ఏడుస్తాడండి. మంచోడు కాదు పిల్లోడు, బ్యాడ్ బాయ్. నువ్వు గుడ్ బాయ్ బ్యాడ్ బాయా? Tanmay is a good boy bad boy చెప్పు. తన్మయ్ is a చెప్పు. హే కాదు చెప్పు. నువ్వేం తిన్నా నాన్న పొద్దున? పొద్దున ఏం తిన్నా? దోశ తిన్నావా పప్పన్నం తిన్నావా? దోశ తింటావా నువ్వు? అబ్బో. అయితే ఇలా కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే చాలా వరకు నేనైతే నన్ను నమ్మి ఆర్డర్ అయితే చేస్తున్నారండి. చాలా బాగుంటున్నాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా కస్టమర్కి డెలివరీ అయిన రివ్యూస్ కూడా నేను ఇస్తాను, కావాలంటే చెక్ చేసుకోండి. అవి మన దగ్గర రీజనబుల్గానే ఉంటాయి ప్రైజెస్, కాకపోతే క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉండదండి, ఓన్లీ పేమెంట్ ఆప్షనే. అయితే మ్యాటర్లోకి వచ్చేస్తే ఈరోజు హైదరాబాద్ వెళ్తున్నాం కదండి. మా బాబుది చిన్న బాబుది అన్నప్రసన్న ఉన్నదన్నమాట యాదగిరిగుట్టలో. అయితే అందరం కలిసి వెళ్ళి అక్కడ అన్నప్రసన్న చేసేసుకొని మేమైతే మళ్ళీ రిటర్న్ మా ఇంటికైతే మేము అందరినీ తీసుకొచ్చేసుకుంటాము. మరుసటి రోజు అయితే కొంచెం అందరికీ భోజనాలు పెట్టేసుకొని అయితే ఫంక్షన్ అయితే చిన్నగా సెలబ్రేట్ చేసేసుకుంటాం అనమాట.
అయితే ఫస్ట్ నేనంటే వెంట వెంటనే జర్నీలు పిల్లలకి బాగోదు కదా అని చెప్పేసి ఒక 4 రోజుల ముందే నేను హైదరాబాద్ వెళ్తున్నానండి. మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి అలాగా అన్నీ చూసుకొని ఫంక్షన్ కావాల్సినవి అన్నీ చూసేసుకొని అన్నీ రెడీ చేసేసుకుంటానండి అక్కడ వెళ్ళి. అయితే మా అమ్మగారు వాళ్ళు కూడా వస్తారనమాట. నాకు ఎందుకో తెలీదు ఎవరు అయితే నాకు మా అమ్మ వస్తుందంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే చాలా వరకు దూరంగా ఉంటాను కదండి, ఎప్పుడో వాళ్ళు వచ్చేది ఎప్పుడో ఒకసారి ఫంక్షన్ ఉంటే, ఒకవేళ లేదంటే ఒక 5-6 నెలలకి అలా అంటే అప్పుడప్పుడు వస్తారు, లేదంటే నేను వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఈ డెలివరీ అయ్యాక 3 మంత్స్కి నేను ఇక్కడికి వచ్చేసాను కదండి. ఈ టైంలో కూడా అమ్మ దగ్గర ఉండాలి అని అనిపిస్తుంది, కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల అవ్వదు అనమాట. అయితే ఫంక్షన్ అంటప్పుడు మా అమ్మాలు వస్తున్నారంటప్పటికి సరే వస్తున్నారంటే ఆ రోజు తర్వాత ట్రైన్ ఎప్పుడు దిగుతారా, ఎప్పుడు ఇంటికి వస్తారా, వచ్చేసారా, ఎక్కడ ఉన్నారు, ఇదే ఉంటుందన్నమాట నా మైండ్లో. చాలా హ్యాపీ అనిపిస్తుంది మా అమ్మ వాళ్ళు వస్తున్నారంటే. అయితే మ్యాటర్లోకి వచ్చేస్తే, అయితే ఈ బిజినెస్ కోసం స్టార్ట్ చేశాక అనుకున్నాను అవుతాయంటారా ఏంటి, నేను అందరికీ చెప్తానండి, వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేస్తున్నాను. అయితే ప్రోడక్ట్స్ ఇలా ఉంటాయి ఇలా ఉంటాయి నేను అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. మంచి క్వాలిటీ ఉంటాయి, ప్రోడక్ట్స్ బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ నచ్చితేనే చెప్పండి. అలాగే మీకు ప్రోడక్ట్ వచ్చాక కూడా జెన్యూన్గా మీకు నచ్చిందా, క్వాలిటీ ఎలా ఉంది, జెన్యూన్గా ఎలా ఉంటే అలాగా అని చెప్పేసి నాకు ఫ్రెండ్స్ అయినా సరే ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే, అయితే జెన్యూన్గా మీకు ప్రోడక్ట్ ఎలా ఉంది, ఆ క్వాలిటీ ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా, నేనేదో అనుకుంటాను ఫ్రెండ్ కదా, తెలిసిన వాళ్ళు కదా, ఈ ఒకసారికి తీసుకున్నాము, బాగాలేదంటే మళ్ళీ ఫీల్ అవుతారేమో, బాగాలేకపోతే మానేస్తారు. నేనేమి అలాంటి ఫీలింగ్స్ అయితే నేను పెట్టుకోనండి. ఎవరైనా సరే, బయట వాళ్ళైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, ఇంట్లో వాళ్ళైనా సరే, నా దగ్గర ఒక ప్రోడక్ట్ అనేది తీసుకుంటే అది క్వాలిటీ ఎలా ఉంది, జెన్యూన్ రీజన్ నాకైతే చెప్పండి. నేను దాన్ని ఆ రీజన్స్ తీసుకొని ఆ రివ్యూలో చూసి నేను ఇంకా బెటర్గా క్వాలిటీ ఇవ్వడానికి అయితే నేను చూస్తాను అనమాట. అయితే క్వాలిటీ విషయంలో అయితే నేను అయితే తగ్గనండి, మంచి ప్రోడక్ట్స్ నేను కావాల్సిన వాళ్ళకి నేను డెలివరీ అయితే చేస్తాను. అలాగే మిమ్మల్ని నమ్మి నేను చాలా వరకు అడుగుతున్నానండి, రిక్వెస్ట్ చేస్తున్నాను, నాకు చిన్న హెల్ప్ చేయండి ప్లీజ్. నన్ను నమ్మి మీరైతే నా పేజ్ని ఫాలో చేయండి. అలాగే వీడియోని ఫుల్ చివరి వరకు చూసి స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈ లాంగ్ వీడియోస్ కూడా తీయడం ఫస్ట్ టైం అన్నా కూడా నాకు కొంచెం ఉందన్నమాట, ఎలా మాట్లాడాలి ఏంటి అన్నది తెలియదు నాకు. అయితే కొంచెం నేర్చుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. సరే వీడియోలు చేద్దాం. అయితే వీడియోస్ ఫుల్ వీడియోస్ తీయాలంటే కొంచెం భయంగా ఉండేదన్నమాట. ఏం మాట్లాడాలి ఏంటి, ఎలా మాట్లాడాలి, దేని గురించి మాట్లాడాలి అని చెప్పేసి నాకు ఉండేదన్నమాట. అయితే ఇప్పుడిప్పుడే నేను కొంచెం భయాన్ని పక్కన పెట్టి నేనైతే వీడియోస్ అయితే చేస్తున్నానండి. నాకు వచ్చిన విధంగా నేను చేస్తున్నాను. మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ ఇంకా ఎలా చేయాలి ఏంటన్నది కూడా మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా అవి తెలుసుకొని నేనైతే చేస్తాను. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి అలాగే మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నేను చేస్తాను. అలాగే మా బాబు అన్నప్రసన్న వీడియో కూడా నేను చేయడానికి ట్రై చేస్తాను అనమాట. పిల్లలతోని వీడియోస్ అవ్వక ఈ బుడ్డతో అస్సలు అవ్వదండి. ఈ వీడియో చాలా అల్లరి చేస్తాడు వీడు. ఏదైనా అడిగాడు అనుకో, ఇవ్వలేదు అనుకో, ఇంకా అక్కడే ఇంకా ఏడుస్తా ఉంటాడు. చూడండి అలా చూస్తున్నాడు. స్కూల్కి వెళ్తావా నువ్వు?
వద్దు.
చూసారా, స్కూల్కి వెళ్ళడంట. డాన్స్ స్కూల్కి వెళ్తావా?
వద్దు.
డాన్స్ చేయవా మరి?
రాలేదు.
చెయ్యవా? ఇంకో ఇలాగే చెప్తాడు. మరి ఏం చేస్తావు నువ్వు?
పని.
పని చేస్తాడు ఏంటండి? ఏం పని చేస్తావు?
అలా పని తాత.
అలా పని చేస్తాడంటండి. అమ్మకు సాయం చేస్తావా?
అమ్మ
అమ్మో thank you అనుకుంటా. అంటే అంటే నైట్ టైం అన్నం తినేస్తాడా? తినేసి నైట్ టైం వాకింగ్ చేయాలని మా అబ్బాయికి తెలుసండి. అన్నం తినగానే అంటాడు, అమ్మ వాకింగ్ చేద్దామని చెప్పి. తినేది అరిగిపోయేదాకా వాకింగ్ చేస్తాడు. తర్వాత వచ్చి మళ్ళీ అంటాడు, అమ్మ ఆకలేస్తుంది జూచివ్వా, అమ్మ ఆకలేస్తుంది జూచివ్వా అంటాడు. ఎలాగంటావు అమ్మ నువ్వు? అలా అంటాడు అనమాట. నువ్వేం తింటావు ఇష్టం? నీకేమి ఇష్టం?
బొమ్మ.
బొమ్మలు ఇష్టం. ఇంకేమి ఇష్టం?
నాట్యం.
పొట్ల ఏముంది?
బిర్యానీ. బిర్యానీ.
బిర్యానీ ఉందా?
బొమ్మ అంటే బొమ్మ.
బొమ్మలు కూడా ఉన్నాయి. పొట్టలో దాచుకున్నావా నువ్వు? పొట్టలో దాచేసుకున్నావా?
దాటుతా దాటుతా.
ఓహో సరే. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye. Kiss పెట్టు.